నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకుచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, 2026లో ఏ రాశికి ఎలా ఉండబోతుంది, వాళ్ళ జాతకరీత్యా ఎలా ఉండబోతుంది అని ఎంతో చక్కగా తులారాశి వారికి తెలియజేశారు. ఇప్పుడు ఆ సిరీస్లో భాగంగా వృశ్చిక రాశి వారి గురించి మాట్లాడుకుందాం. వృశ్చిక రాశి వారి జాతకం 2026లో ఎలా ఉండబోతుంది, వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే నెల నెలకి గ్రహాలు మార్పు అది సహజంగా జరుగుతూనే ఉంటుంది. కానీ ఆ మార్పు వల్ల వీళ్ళకి కలిగే ఫలితాలు ఏంటి, శుభ ఫలితాలు అశుభ ఫలితాలు ఏంటి ఒక్కసారి తెలియజేస్తారా?
ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఓం శరవణభవాయ నమః. తప్పకుండా అమ్మ, ఇది 2026 సంవత్సరము జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా గ్రహస్థితి రీత్యా చూస్తే, అంటే మనకి మార్చిలో వచ్చేటటువంటి మనకి వచ్చేటటువంటి ఉగాది పర్యంతము ఉండే గ్రహస్థితిని మనం అది ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటూ ఉంటాము.
అవును.
ఇదేంటంటే మనం ప్రతిదీ కూడా అక్షరాలు లేదా సంఖ్యలతో కాస్త ఆధారపడి నడిపిస్తున్నాం. ప్రపంచమంతా సంఖ్య మీదే ఆధారపడి ఉంది.
అవును.
ఏదైనా నువ్వు మీకు కింద విద్యార్థులు చదువుకునే దగ్గర నుంచి లేకపోతే పుట్టిన దగ్గర నుంచి డేటు, మనకి ఒక జాతకం ప్రిపేర్ చేయాలన్నా డేటు ముఖ్యం, అవునా కాదా?
అవును, డేట్ ఖచ్చితంగా.
ఈ మాసము అని కాదు కదా. అందుకని డేట్కి చాలా విలువ ఉంది కాబట్టి ఆ యొక్క అక్షర సముదాయాన్ని బట్టి మనకి జనవరిని మనం ప్రాతిపదికగా ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటాం కాబట్టి మనం కాస్త ఉజ్జాయింపుగా చెప్పుకుంటున్నాం. కానీ ఇదే నడుస్తుంది, తర్వాత అయినా కొన్ని విషయాలు మారుతాయేమో కానీ ఇదే చెప్పుకుంటాం. అయితే వృశ్చిక రాశి అనేటటువంటిది మనకి మేషం నుంచి 8వ రాశి.
అవును.
ఇది కాస్త అగాధాలని సూచిస్తుంది, అంతర్గత విషయాల్ని సూచిస్తుంది. కొన్ని రకాలుగా చెప్పాలంటే ప్రమాదకరమైన రాశి అని చెప్పుకోవచ్చు. మనసులో ఎంత లోతుందో చెప్పుకోవచ్చు. తొందరగా ఒకరి దగ్గరికి వెళ్ళరు వీరు. లోపల ఏదన్నా ఈర్ష్య, అసూయ, కసి ఉన్నా అది వీళ్ళ వరకే కానీ తొందరగా బయటకి రారు.
బయటికి చెప్పుకోరు.
అనవసరంగా ఎవరన్నా అది ఎక్కడుంది ఆ వృశ్చికం అని కనుక ఇసుకలో ఇట్లా తవ్వితే మటుకు అది వచ్చి కుట్టేస్తుంది, అంటే బయటకు వచ్చేస్తుంది, ఆ విషయం అంతా బయటకు వస్తుంది.
ఓకే.
అందుకని తొందరగా వీళ్ళు ఎవరి దగ్గరికి పోరు. ఏదన్నా ఉన్నా లోపల లోపల దాచుకుంటూ ఉంటారు మానసికంగా వృశ్చిక రాశి వారు. ఎందుకంటే వృశ్చిక రాశిలో మనకి గురు నక్షత్రం ఉంది, ఇది కాపాడుతూ ఉంటుంది. అంటే చంద్రుడికి ఇది నీచ రాశి అమ్మ. అంటే మానసికంగా కొంత బలహీనంగా ఉంటారు. కానీ మిత్రరాశి కాబట్టి మనసుని బ్యాలెన్స్ చేసుకుంటూ కాస్త స్థిర ఆలోచన బుద్ధి ఉంటుంది వీళ్ళకి. ఏదైనా ఒక విషయం చేయాలంటే కష్టపడతారు బాగా. అవ్వదు అనుకున్న దాన్ని కూడా మనసుని గట్టిగా లాగి గుంజి ఆ పని చేయడానికి ప్రయత్నం చేస్తారు.
చేస్తారు.
ఎందుకంటే మిత్రరాశి చంద్రుడు ఇక్కడ విశాఖ నక్షత్రం ఒక పాదం ఉంటాడు కాబట్టి ఆ బలం కూడా వీరికి ఏదైనా ధనాన్ని కొంత కోల్పోయినా మళ్ళీ సంపాదించుకొని గెయిన్ చేయాలనే ఒక ఆలోచన శక్తిని మనసు ద్వారా ప్రేరేపణ చేసుకుంటూ ఉంటారు వృశ్చిక రాశి వారు.
కొంత పూర్వజన్మ దుష్కృతం అనేది మానసికంగా వీళ్ళని బలహీనపరిచినా కూడా తొందరగా వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే కింద పడకుండా ఎప్పటికప్పుడు పైకి లేవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. లోపల చాలా ఉంటుంది వాళ్ళ బాధ, మనం తట్టుకోలేము. అయితే దీంట్లో అనురాధ నక్షత్రము కూడా ఉంది ఈ వృశ్చిక రాశిలో. దీనివల్ల ఏంటంటే వృశ్చిక రాశి వారికి అనుకున్న సంకల్ప బలాలు ఆలస్యంగా జరగటము, విద్యలో ఎక్కడైనా ఆటంకాలు అంటే తల్లి యొక్క ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, వీళ్ళకి చదువు విషయంలో కంఫర్ట్ లేకో, సరిగ్గా స్కూళ్ళకి కాలేజీలకి వెళ్ళలేకో వృశ్చిక రాశి వారు చాలామంది విద్యపరంగా ఎన్నో ఆటంకాలు ఎదుర్కొన్న వాళ్ళు ఉంటారు. వారి జన్మజాతకాల్లో గనక శని భగవానుడో ఇంకా కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయనుకోండి, చతుర్థాధిపతి కానీ చక్కటి అనుకూలమైనటువంటి విద్యాభ్యాసం లభిస్తుంది వీళ్ళకి.
ఓకే.
విదేశాల్లో ఒక స్థాయిలో కూడా ఉంటారు వీళ్ళు.
జాబ్ రీత్యా ఎలా ఉంది గురుగారు?
వీళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే అమ్మ మెయిన్ ఈ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అంటే ఫిబ్రవరి 4th week నుంచి ఏప్రిల్ వరకు కూడా దాదాపు ఒక 60 రోజులు అనుకోండి, 2 నెలల పాటు నాలుగవ స్థానంలో ఉండేటటువంటి 5 గ్రహాలు పంచగ్రహ కూటమి, రవి, బుధ, శుక్ర, రాహువు, కుజుడు, ఈ 5 గ్రహాలు ఇటు ధనస్థానాన్ని, విద్యని, బుద్ధిని ప్రేరేపించే బుధుడు, ఆత్మశక్తిని, అట్లాగే సెల్ఫ్ ఎనర్జీని, ఏ పనైనా చేయగలిగే స్టామినా, అటు ఉద్యోగులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, తండ్రి పరంగా కావచ్చు, సంతానపరంగా కావచ్చు, ఏదైనా ఒక ఆర్ట్ బయటికి రావాలన్నా, లేకపోతే వీరు ఏదన్నా మాట్లాడినా కొంతమంది రాజకీయ నాయకులు ఉంటారు, వారి పరంగా కానీ, ముఖ్యంగా వాహనాలు అమ్మేటటువంటి వాళ్ళు కానీ, రియల్ ఎస్టేటర్స్ కానీ కొంచెం ఈ 2 నెలలకు మాత్రము ఇన్బ్యాలెన్సింగ్ అవుతుంది వృశ్చిక రాశి వారికి.
ఓకే. ఓకే.
అంటే నాలుగో స్థానంలో కుంభరాశిలో రాహువుతో కలిసి ఎప్పుడైతే ఈ రాశులు ఉన్నాయో ఉద్యోగరీత్యా చాలా స్ట్రగుల్స్ వస్తాయి. కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు ఉద్యోగాలకి ఆల్రెడీ. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ దాకా వచ్చినట్టు వస్తే ఏదో కొన్ని గ్రహాల వలన వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు, వ్రాతపూర్వకంగా కొంతమంది రాయాల్సిన వాళ్ళు రాస్తారు, ఆ ఉద్యోగం వేరే వాళ్ళకి డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. దాంతో వీళ్ళు నా యొక్క శక్తి సరిపోవట్లేదు, నేను మానసికంగా బలహీనుణ్ణి అని కుదేలు పడకుండా ఇంకా శక్తిని ఉద్భవింపజేసుకొని వాళ్ళు ముందుకు పరిగెడుతూ ఉండాలి.
ఓకే. ఓకే.
తప్పదు, బలం లేదు కదా, గ్రహాలు బలహీనం అయిపోతున్నాయి. రాహుగ్రహమే మొత్తం బలాల యొక్క శక్తిని అంతా లాగేస్తుంది.
అవును.
అందుకని ముఖ్యంగా ఈ యొక్క ఎఫెక్షన్ ఎవరికి పడుతుందంటే వృశ్చిక రాశిలో. మరి గురుడు చూస్తే అష్టమంలో ఉన్నాడు జూన్ వరకు కూడా, అష్టమ రాశిలో మిథున రాశిలో ఉన్నాడు. ఆయన జూన్ తర్వాత కానీ అనుకూలవంతుడు కాదు ఇక్కడ వృశ్చిక రాశి వాళ్ళకి. ఇక జూన్ తర్వాత ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి అనుకూలమైన పరిస్థితులే డిసెంబర్ వరకు,
ఓకే. అంత మంచి జరుగుతుందంటారా?
తర్వాతైనా బ్రహ్మాండంగా జరుగుతుంది వాళ్ళకి.
ఓకే.
అంటే జూన్ వరకు ఫస్ట్ హాఫ్లో మాత్రము ఇటు చతుర్గ్రహ కూటమి కావచ్చు, పంచగ్రహ కూటమి కావచ్చు, 5వ స్థానంలో శనికుజులు కలుస్తారు రేపు ఏప్రిల్లో మేలో. ఆ సమయంలో అయితే కనుక వీళ్ళ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి.
ముఖ్యంగా అన్నదమ్ముల విషయంలో కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక తల్లిగారి ఆస్తి కానీ, తల్లిగారికి సంబంధించిన పూర్వీకుల ఆస్తి ఉంటుంది చూసారా, ఆ ఆస్తుల్లో విపరీతమైనటువంటి గొడవలు, తండ్రి కొడుకుల మధ్య సమస్యలు. ఎందుకంటే ఈ రాశ్యాధిపతి వెళ్ళి శనితో కలుస్తున్నాడు. శని కుజులు కలవటం వలన ఏప్రిల్ మేలో ఈ 2026 సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి సంతానపరమైనటువంటి ఎన్నో క్లిష్టమైన సమస్యలు, అట్లాగే వీరు ఏదన్నా షేర్స్ కానీ, లేకపోతే ఏదైనా టికెట్లు కొన్న ఆ టైంలో, అంటే ఈ మధ్యలో కొన్నవి కానీ షేర్స్ కానీ పడిపోవటము, దానివల్ల వీరు చాలా మానసికంగా బలహీన పడిపోవటము.
ఓకే. అంటే ధనపరంగా ఏమైనా ఇబ్బందులు కలిగే అవకాశం ఉందా?
ధనమేనమ్మా, అక్కడ గురుడు బలంగా లేదు, ధనకారకుడు ధనాధిపతి పంచమాధిపతి బలహీనంగా ఉన్నాడు.
ఓకే.
ఐదవ స్థానంలో శని బలంగా ఉండి సొంత నక్షత్రంలో బలంగా ఉండి ఈ వృశ్చిక రాశి అధిపతి అయినటువంటి కుజుడు వెళ్ళి శనితో కలిస్తే ఏమవుతుందమ్మా? మీకు బలం ఏది? కుజబలం లేదు. అట్లాగే రవి కూడా కలుస్తాడు. ఇట్లా కొన్ని గ్రహాలు మొత్తం ఈ కూటమి వలన ఏంటంటే జూన్ వరకు అస్తవ్యస్త పరిస్థితి వృశ్చిక రాశి వారికి. ముఖ్యంగా చెప్పా కదా, ధన విషయంలో అయితే కనుక జూన్ వరకు వీళ్ళు ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎంత వాళ్ళు ప్రయత్నం చేసినా ముఖ్యంగా సంతాన విషయంలో మాత్రము చాలా ఇబ్బందులు ఎదురవుతాయమ్మా.
అంటే ఇందాక అన్నారు మీరు ప్రేమ వ్యవహారంలో కూడా వీళ్ళకి కొంచెం ఆటంకులు వస్తాయి.
కంపల్సరీ విఘాతాలు ఎదురవుతాయి. అంటే లేనిపోని సమస్యలు, గొడవలు, అవసరం లేని అనుమానాలు, అవసరం లేకుండా ఇరువురి మధ్య ప్రేమ పోయి ప్రేమకి కన్నా గొప్పదైనటువంటి అనుమానాలు ఎక్కువ అవుతాయి ఒకరికొకరికి.
ఓకే.
శని అంటే వాళ్ళ
ప్రేమ జోలికి వెళ్ళకుండా ఉండడం బెటర్ వీళ్ళు.
ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మాటే సరిగ్గా ఉండదు వాళ్ళకి. ఒకళ్ళ మీద ఒకళ్ళకి అనుమానాల ధ్యాస వలన ఏమవుతుందంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏదో ఒక మట్టి జల్లుకుంటూ ఉంటారు. పూలు జల్లుకోవాల్సింది మట్టి జల్లుకుంటారు. అంటే మాటే వాళ్ళ యొక్క సంఘర్షణకి మూలమైపోతుంది.
ఓకే.
కొంతమంది ఏంటంటే ఏదో చెప్పాలనుకుంటారు, చెప్పే సమయానికి చెప్పకపోవటం వలన అవతల వ్యక్తికి కోపం పెరిగిపోతుంది, ప్రేమ లేదేమో అని చెప్పి కొన్ని అఘాయిత్యాలు కూడా జరిగే పరిస్థితులు ఉంటాయి. కెమికల్ రియాక్షన్స్తో జరిగిన కొన్ని అఘాయిత్యాలు ఉంటాయి. అంటే కొన్ని మనము పబ్లిక్ని భయపెట్టేట్టుగా కొన్ని డైరెక్ట్గా మాట్లాడుకోకూడదు కాబట్టి ఇబ్బందులు అఘాయిత్యాలు కొన్ని ఉంటాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి.
జాగ్రత్తగా ఉండాలి.
వీరు ఆ సమయంలో దాదాపుగా ఏప్రిల్ మే, దాదాపు ఏప్రిల్ మొదటి నుంచి మే ఫస్ట్ లోపల ఒక 40 రోజులు హనుమంతుడి యొక్క పూజలు ఎక్కువగా చేసుకోవటం వల్ల ఏంటంటే అమ్మ వీరి యొక్క ఆరోగ్యం బాగుంటుంది, సంతానపరమైన సమస్యలు రావు. ఏదైనా నష్టపోయే పరిస్థితులు ఉంటే నష్టం లేకుండా హనుమంతుల వారు సూక్ష్మబుద్ధిని ప్రసాదిస్తాడు. విద్యార్థులకి వికటిస్తుంది, అంటే వికటించడం అంటే ప్రకటించడం పోయి వికటిస్తుంది బుద్ధి, సూక్ష్మ బుద్ధి కాస్త స్థూల బుద్ధి అయిపోయి పనికిరాని తనాలు లేకపోతే ఎన్నో వ్యసనాల బారిన పడి స్కూల్సు కాలేజీలు ఎగ్గొట్టి జీవితాలు అస్తవ్యస్తం అవటంలో ఈ వృశ్చిక రాశి వారికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ 2026 సంవత్సరం జూన్ వరకు జాగ్రత్తగా గెటాన్ కావాలి వీళ్ళు.
మళ్ళీ వాళ్ళు అటువైపు వెళ్ళకుండా ఉండాలి అంటే ఏదైనా పరిష్కారం ఉంటుందా? అంటే 2026లో వీళ్ళు పాటించాల్సిన పరిహారం.
తప్పకుండా అమ్మ, ముఖ్యంగా విద్యకి కానీ, వాక్కుకి కానీ, సంతానానికి కానీ, ధనానికి కానీ ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, వాటి రిలేటెడ్ ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, లేకపోతే ఉన్నత దేశాలలో కొంతమంది విద్యార్థులు వెళ్ళిన వాళ్ళు కానీ వాళ్ళకి ఉద్యోగాలు లేక స్ట్రగుల్ పడుతూ ఉండటానికి సరిగ్గా ఇల్లు లేక ఊరిని అక్కడ కూడా ఇల్లులు మారి, అంటే ఫ్రెండ్స్ సహకరించకో లేకపోతే తండ్రి గారి యొక్క ఆర్థిక ధన సహకారం లేకో అనుకోనిటువంటి ఇబ్బందులు ఎదురయ్యి ఒక చోట ఉండలేని పరిస్థితి వాళ్ళకి. అక్కడి నుంచి ఇక్కడికి మారి ఉద్యోగాలు లేక, ఉద్యోగాలు వచ్చినా సరైన ధనం సరిపోక, అప్పులు గోళ ఎక్కువైపోయి ఇలా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి చూసారా.
ఓకే.
వారు సాధ్యమైనంత వరకు ఈ జూన్ లోపల కాస్త గురుగ్రహానికి జపం చేయించుకోవటం ఉత్తమం. అంటే ఒక బ్రాహ్మడి ద్వారా, గురువు అంటేనే బ్రాహ్మణుడు, వారు చేసుకొని ఆ జపతీర్థాన్ని తీసుకోవటం.
ఓకే. అవును.
దగ్గరున్న వాళ్ళైతే ఒక 16,000 సార్లు జపతీర్థం కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకంటే ఆ రాశిలోనే పాపగ్రహం శని ఉందమ్మా. ఈ గురుడెళ్ళి పాపక్షేత్రంలో ఉన్నాడు, ఎక్కడ గురుబలం లేదు వీళ్ళకి జూన్ వరకు కూడా, జూన్ 1 వరకు. అందుకని ఏం చేయాలంటే కాస్త ఎట్టి పరిస్థితుల్లో వీరు ఆ మార్చి ఏప్రిల్ మే ఈ 3 నెలల కాలంలో ఎట్లయినా సరే వీళ్ళు తప్పకుండా రాహుకి గురుడికి జపం చేయించుకొని తీర్థం తీసుకొని దానికి సంబంధించిన కంకణం కట్టుకోవడం విశేషము.
ఓకే.
దక్షిణామూర్తి హోమం చేసుకుంటే విద్యార్థులకి, సంతానం కావాల్సిన వాళ్ళకి, వ్యాపారాల్లో నష్టాలు పడుతున్న వాళ్ళకి, ఆర్థికంగా ఎవరికి ఏ సమస్యలు ఉన్నా సరే ఆ యొక్క గురుగ్రహ హోమం కానీ, పాశుపత హోమం కానీ, లేకపోతే దక్షిణామూర్తి యొక్క ఎక్కువ జపాన్ని చేసుకున్న వీళ్ళకి చాలా ఉపయోగం.
సూత్రం కానీ.
ఆయన వంక అలా చూస్తూ కూర్చున్నా చాలు, రోజుకి 16 నిమిషాలు విద్య మొత్తం విద్యార్థులకి అందరికీ కూడా ఆయన యొక్క శక్తి లాక్కోవాలి.
ఓకే.
వీళ్ళకున్న శక్తి ఏమాత్రం పనిచేయదమ్మా. జూన్ వరకు కూడా చాలా ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. ఓకే, రాకుండా ఉండాలని మనం ప్రార్థన చేద్దాం. ప్రపంచానికే ముప్పు దాపరిస్తోంది ఈ 4-5 నెలల్లో. కాబట్టి మనం చేసే పూజల వలన కూడా ఓజోన్ పొర మన భూమిని కాపాడినట్టుగా మనందరం భగవంతుని ఆరాధించడం వల్ల ఆ శక్తి పంచభూతాల్లో కలిసి మన జీవులందరినీ రక్షించడానికి మార్గం సుగమం అవుతుంది.
తప్పకుండా గురుగారు, వృశ్చిక రాశి వారికి 2026లో ఏ విధంగా ఉండబోతుంది, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మీకున్న సమస్యలకి పరిష్కారం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.